చాలా సాఫ్ట్ గా, టెండర్ గా, జ్యూసీగా కూడా ఉంది. ఒక చికెన్ పీసే ఉంటది, బట్ అది కూడా చాలా ఎక్కువే. మనకి మట్టి కుండలోనైతే ఇస్తున్నారు. ఇది రబడి అంట.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను ఆల్రెడీ మీకు ఒక దగ్గర నాన్ వెజ్ టిఫిన్స్, అది కూడా బడ్జెట్ లోని తక్కువ ప్రైస్ లోని మంచి నాన్ వెజ్ టిఫిన్స్ దొరికే ప్లేస్ చూపించాను కదా. ఈ రోజు అక్కడ లంచ్ ట్రై చేయడానికి వెళ్తున్నాను. లైక్ లంచ్ అంటే అదే బిర్యానీస్, స్టార్టర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి అని చెప్పి చాలా మంది చెప్పారు. సో వెళ్ళి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూద్దాం. నాతో పాటు మా బుల్రాజ్. అరే డైలాగ్ నేర్చుకున్నావా నిన్న?
మా నాన్న వేసేదే రెండు స్టెప్లు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా.
సో చలో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సో గైస్ వచ్చేసాం మనం సంగీత దాబాకి. ఇది మీకు లాస్ట్ వీడియోలో చూపించినట్టే Korlam highway N H sixteen highway మీద ఉంటది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోని ఇక్కడ ఏసీ సీటింగ్, చిన్న కంటైనర్ లోని ఇక్కడ ఏసీ సీటింగ్ అరేంజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి నార్మల్ ఓపెన్ సీటింగ్ అనమాట, నేచురల్ గా ఉంటది. ఇదిగో మనకి ఇక్కడ బోర్డు మీద చూడండి, స్టార్టింగ్ లోనే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. Thalis, biryani, chicken curry, chicken fry, chilli chicken, తలకాయ బోటి, అబ్బో చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూసి ఏదైనా కొన్ని మంచి ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం, పదండి.
సో గైస్ లోపలికి వచ్చి కూర్చుని పోయాం. జనాలు ఫుల్ నిండగా ఉన్నారు. సో నార్మల్ గా వన్ టూ ఆ టైంకి అయితే ఇంకా ఎక్కువ మంది జనం ఉంటారు. సో మేమైతే కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసాం. సో వచ్చిన తర్వాత ఏమేమి ఆర్డర్ చేసాం, ఏంటి టేస్ట్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో గైస్ మన ఫస్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి తందూరి లెగ్ జాయింట్ అయితే చెప్పాను. చూడండి సైజ్ ఎంత ఉందో, తొడ సైజు. సో దాంతో పాటు మనకి ఇక్కడ గ్రీన్ చట్నీ లాగా ఒకటి ఇచ్చారు. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఉడి అమ్మ పట్టుకుంటేనే మంచి టెండర్ గా ఉన్నట్టు తెలుస్తుంది చూడండి మొత్తం. సో ఒకసారి దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.
సో గైస్ మన ఫస్ట్ తందూరి లెగ్ జాయింట్ వచ్చేసింది. సో చూడండి సైజ్ ఎంత ఉందో దీన్ని. మంచిగా రోస్ట్ అయింది. అవుటర్ లేయర్ మాత్రం పైన లైట్ గా మసాలా కూడా వేసి ఇచ్చారు. సరే టేస్ట్ చేసేద్దాం. చాలా సాఫ్ట్ గా, టెండర్ గా, జ్యూసీగా కూడా ఉంది. మంచిగా జ్యూస్ ఆ ఫ్లేవర్ అంతా నోట్లోకి తెలుస్తుంది. ఈ గ్రీన్ చట్నీలో డిప్ చేసుకుని తిందాం. ఆహా, ఇంత మంచి ఫ్లేవర్ వస్తుంది దీనిలో నుంచి. అండ్ పైన మనకి లైట్ గా మసాలా వేసారు కదా, మసాలా టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్ గా తెలుస్తుంది. చాలా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది చిల్లీ పన్నీర్ చెప్పాము, ఎందుకంటే మా దాంట్లోని వెజిటేరియన్ కూడా ఉన్నారు. ఈ చిల్లీ పన్నీర్ ఎలా ఉందో కూడా టేస్ట్ చేసేస్తాను. ఒక బయట టేస్ట్ చేసి ఇచ్చేద్దాం వాళ్ళకి.
ఏంటంటే టిఫిన్ లాగే ఈ ఫుడ్ అంతా మనం ఒక్కలమే కాదు, ఫ్యామిలీ మొత్తం తింటారు. సో మనం జస్ట్ ఒక బైట్ టేస్ట్ చేసి వాళ్ళకి పాస్ చేసేయడమే. తెచ్చిన చిల్లీ పన్నీర్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం.
భలే ఉంది ఇది. అసలు పన్నీర్ తింటున్నట్లేదు, ఏదో నాన్ వెజ్ ఐటమ్ తింటున్నట్టే ఉంది, అంత పర్ఫెక్ట్ గా ఉంది. ఆహా, చాలా రెండు ముక్కలు. ఈ చిల్లీ పన్నీరే ఎంత బాగుందంటే ఒకసారి చిల్లీ చికెన్ ట్రై చేయాల్సిందే. చిల్లీ చికెన్ ఎలా ఉందో చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం చికెన్ రోస్ట్ చెప్పాము. పైన మనకి ఇలా ఆనియన్స్ ఇవన్నీ నార్మల్ గా సెపరేట్ గా ఇలా పచ్చి ఆనియన్స్ ఇస్తారు. ఇది కూడా ఈ మసాలాలో కలిపిచ్చారు. ఈ రోస్ట్ చికెన్ చూడండి, చాలా టెంప్టింగ్ గా ఉంది. ఈ పీస్ చూడండి ఎలా ఉందో, చాలా పర్ఫెక్ట్ రోస్ట్. ఆ పైన మనకి ఏంటంటే కంప్లీట్ ఒక సాసీ టెక్స్చర్ ఉంది దీని మీద. ఇలా బైట్ చేయగానే ఇగో చాలా మీట్ వచ్చేస్తుంది, ఇంత సాఫ్ట్ గా కుక్ అయ్యింది. దీని గ్రేవీ అలా బిర్యానీలో కలుపుకుందంటే చాలా బాగుంటది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైప్ ఆఫ్ చికెన్ రోస్ట్ దొరుకుతుంది కదా, వీళ్ళ దగ్గర కొద్దిగా డిఫరెంట్ గా ఉంది. సో మనం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అదే ఇందాక పన్నీర్ తినిన తర్వాత చికెన్ చెప్దాం చెప్పాను కదా, అందుకనే చిల్లీ చికెన్ అయితే తెప్పించాను. పన్నీర్ కంటే ఈ చిల్లీ చికెన్ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఇచ్చారు, క్వాంటిటీ బాగుంది. సో ఒకసారి టేస్ట్ చేసేద్దాం. నేను లాస్ట్ లో డీటెయిల్ గా ఒక్కొక్క ఐటమ్ తలక ప్రైజెస్ డీటెయిల్ గా చెప్తాను. ఓ ఓ ఇక్కడ ఏంటంటే ప్రతి తిన్న ప్రతి చికెన్ ఐటమ్ మంచి సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంది. అంటే చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయింది, టెండర్ గా ఉంది పీసెస్. సో మనకి ఈ డాబాలోని బాగా స్పెషల్ అయిన తలకాయ బోటీ చెప్పాం. ఇది ఇక్కడ బాగా స్పెషల్ అంటే చాలా బాగా చేస్తారంట. సో తలకాయ బోటీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మీరు ఇక్కడ ట్రై చేయొచ్చు. దీంతో పాటు బటర్ నాన్ కూడా చెప్పాం, బటర్ నాన్ కాంబినేషన్ బాగుంటదంట. సో గైస్, మనం నార్మల్ గా అంత బోటీ ఫ్యాన్ కాదు కాబట్టి ఒక ఫ్రై పీస్ బిర్యానీ అయితే తెప్పించాను. అమ్మో చాలు. సో ఇది మనకి ఫ్రై పీసెస్ చూడండి ఎలా ఉన్నాయో, మంచిగా రోస్ట్ అయ్యి. నార్మల్ గా తలకాయ బోటి నచ్చేటోళ్ళు అది ట్రై చేయొచ్చు. మనం అంత తలకాయ బోటి ఫ్యాన్ కాదు కాబట్టి పక్కకు పెట్టాము. ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేస్తున్నాం. పీసెస్ కూడా మనకి ఈ బిర్యానీలో పీసెస్ కూడా మంచిగా ఉన్నాయి, సాఫ్ట్ సాఫ్ట్ గా, మీడియం సాఫ్ట్ గా ఉన్నాయి. అండ్ దానిపైన ఇచ్చిన గ్రేవీని అలా రైస్ లో కలుపుకొని టేస్ట్ చేద్దాం పదండి. మెయిన్ గా ప్రతి ఐటెంలోని చికెన్ మంచి సాఫ్ట్ గా ఉంది, చాలా బాగా మ్యారినేట్ అవుతుంది. స్టార్టర్స్ లో కానీ బిర్యానీలో కానీ చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ మరి ఓవర్ స్పైసీ అలా ఏం లేదు, అంటే మనకి మైల్డ్ స్పైసెస్ ఉన్నాయి బట్ ఫ్లేవర్ఫుల్ గా ఉంది. గ్రేవీ ఏమైనా ఉంటుందా? మనకి బిర్యానీతో పాటు రైతా అండ్ ఇలా ఒక స్పెషల్ చికెన్ గ్రేవీ, ఇందులో కూడా పీసెస్ ఇస్తారా? సో ఈ గ్రేవీలో కూడా మనకి చికెన్ పీసెస్ ఇస్తారు. సో ఈ స్పెషల్ చికెన్ గ్రేవీతో కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇస్తారు, షేర్వా ఇస్తారు, మిర్చి కసాలను ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే చికెన్ పీస్ తో పాటు గ్రేవీ ఇస్తున్నారు. మార్నింగ్ అయితే ఆ నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ తో పాటు చికెన్, అదే మనకి ఇడ్లీతో పాటు చికెన్, పూరితో పాటు చికెన్ ఎలాగ ఇస్తున్నారు, ఇలా చికెన్ పీసెస్ కూడా వేస్తున్నారు. ఒక చికెన్ పీసే ఉంటది బట్ అది కూడా చాలా ఎక్కువే. అసలు నార్మల్ గా కొంతమంది గ్రేవీ ఇచ్చేస్తారు, ఇక్కడ ఏంటంటే చికెన్ పీస్ కూడా కాంప్లిమెంట్ చేస్తున్నట్టున్నారు. ఆ గ్రేవీని కూడా బిర్యానీ రైస్ లో కలుపుకొని టేస్ట్ చేద్దాం.
అసలు గ్రేవీతో టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయిపోయింది. యాక్చువల్గా ఇందాక చెప్పినట్టు ఈ చికెన్ రోస్ట్ ఉంది చూసారా, తెప్పించాను, దీంతో బాగుంటుంది. ఈ రోస్ట్ పీసెస్ అయితే పర్ఫెక్ట్.
చెప్పేసాను ఆల్రెడీ, కొంచెం చెప్పాను, చెప్పు నీకు.
బా అదిరిపోయింది. సో ఇంత ఫుడ్ తినిన తర్వాత ఫైనల్ గా డెజర్ట్స్ లో వీళ్ళ దగ్గర స్పెషల్ మనకి మట్టి కుండలోనైతే ఇస్తున్నారు. ఇది రబడీ అంట, ఫ్రిడ్జ్ నుంచి ఇప్పుడే తీసి ఇచ్చారు. లోపలైతే మనకి ఇలా ఉంది. అండ్ ఇలా మనకి కుండలో ఇవ్వడం చాలా అథెంటిక్ గా అనిపించింది, ట్రెడిషనల్ గా. ఆ చాలా సాటిస్ఫైయింగ్ గా ఉంది. ఇది తినడం కాదు, డైరెక్ట్ తాగేస్తే బెస్ట్. బా అదిరింది. మన లంచ్ అయిపోయింది. అండ్ నిన్నటి వీడియోలోని మార్నింగ్ మనం టిఫిన్ చేసిన తర్వాత వీళ్ళతో మాట్లాడదాం అనుకున్నాం కదా ఓనర్ తోని. సో ఇప్పుడైతే మనకు దొరికారు. సో బ్రో మీ పేరేంటి బ్రో?
తిరుపతి.
తిరుపతి. చాలా మంది చెప్పారు ఇక్కడ సంగీత ఫ్యామిలీ దాబాలోని ట్రై చేయమని చెప్పి. ఇటు సైడ్ వచ్చినప్పుడు morning non veg breakfast try చేశాను, ఈ రోజు లంచ్ ట్రై చేశాను, అన్ని చాలా బాగున్నాయి. సో మీ దగ్గర ఇంకా స్పెషల్స్ ఏమున్నాయి ఏంటి ఒకసారి ఏం చెప్తారా?
స్పెషల్స్ అంటే మా దగ్గర తలకాయ బోటి స్పెషల్స్, ఇంకోటి మటన్ ఉంటుంది, మొగలై కర్రీ ఒకటి ఉంటుంది.
ఓకే.
చాలా స్పెషల్స్ అనమాట. చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు మన దగ్గరికి. తలకాయ బోటి మినిమం చాలా మంది వస్తుంటారు.
ఓకే, తలకాయ బోటి కోసం చాలా మంది వస్తారు. ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు ఈ హోటల్?
ఫోర్ ఇయర్స్ అయిపోయింది.
Four years. అంత తక్కువ ప్రైస్ కి అంటే ఇప్పుడు సిటీ సైడ్ అనుకోండి, ఇప్పుడు అదే పూరి విత్ చికెన్ కర్రీకి ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు తీసుకుంటారు.
తీసుకుంటారు.
మీరు ఇరవై రూపాయలకి ఇచ్చారు.
రెస్టారెంట్లో అయితే వంద రూపాయలు తీసుకుంటారు, కాకపోతే మన దగ్గర అలాగుండదు
మీరు ఏంటంటే పూరి ఇప్పుడు నార్మల్ గా పూరి ప్రైజే బయట మీకు ముప్పై రూపాయలకి రెండు పూరీలు ఇస్తారు. మీరు ఇక్కడ ఇరవై రూపాయలకి రెండు puri with chicken curry unlimited gravy ఇస్తున్నారు.
ఇస్తారు. Chicken curry గ్రేవీ ఇస్తారు.
అండ్ మరి అంత తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
తక్కువ అంటే ఇది లోకల్ కాబట్టి మినిమం ఇంకోటి ఏంటంటే కస్టమర్ కస్టమర్ ఒక రెస్పెక్ట్ అనమాట. ఇంకా వచ్చారు మన దగ్గరికి వచ్చారంటే తిన్నా బాధపడకూడదు. ఒకరి దగ్గర ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర నుంచి రెస్టారెంట్కి వెళ్ళారనుకో, మనం ఇచ్చిన ఐటెం కంట ఎక్కువే దొరుకుతుంది. అండ్ ఇడ్లీ ఒకటి చికెన్ అంటే మినిమం ఎనభై రూపాయలు ఉంటుంది ప్లేట్.
అవును.
మనం నా ఫోర్టీ రూపీస్కే ఇస్తున్నాం. ఫోర్టీ రూపీస్కి ఇస్తున్నాం అంటే పబ్లిక్ మనకి రెస్పెక్ట్ అనమాట. ఒకటి
అంటే మనకి ఆ ప్రైస్కే మూడు నాలుగు చిన్న చిన్న chicken pieces, unlimited gravy.
పీసులో Gravy, Unlimited gravy
Okay. Idli అంటే మీరు చిన్న చిన్న ఇడ్లీ అనుకోగలరు, కాదు, వీళ్ళు కుడుముకి ఇడ్లీ అంటారు.
కాదు, రౌండ్ కుడుము ఇడ్లీ, కుడుము <laughs> లేదు కుడుము ఇడ్లీ అంటే రౌండ్ ఇడ్లీ,
కుడుము కుడుము అని చెప్పండి, ఎందుకంటే మళ్ళీ కుడుముకి ఇడ్లీ అంటారు ఏంటంటారు, కుడుము ఇడ్లీ. సో మనకి పెద్ద ప్లేట్ సైజ్ లోనే వస్తుంది కదా, అదే అనమాట.
అది రౌండ్ ఇడ్లీ
సో ఇప్పుడు మనకి ఇక్కడికి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే, ఇప్పుడు చాలా మంది ట్రావెలర్స్ Highway నుంచి వెళ్తూ ఉంటారు.
వెళ్తుంటారా వెళ్తుంటారు.
సో కరెక్ట్ గా ట్రై చేయాలనుకుంటే ఈ అడ్రస్ కరెక్ట్ గా ఎలా తెలుసుకోవచ్చు?
గూగుల్లో ఉంది మనది ఫ్యామిలీ దాబా, సంగీ దాబా గూగుల్ వచ్చేస్తుంది.
ఓకే, సంగీత ఫ్యామిలీ డాబా అని కొడితే వచ్చేస్తుంది. ఓకే.
ఏ ఏరియా ఏదండి మొత్తం వచ్చేది. మనకి ఇక్కడ బరంపురం నుంచి అటు వైజాగ్ నుండి పలాస చాలా దూరం నుంచి వస్తుంటారు. ఓన్లీ ఎక్కువ శాతం వస్తుంటే తలకాయ బోటి మా దగ్గర ఫేమస్ తలకాయ బోటి.
ఓకే ఓకే తలకాయ బోటి కోసం. సో ఎవరైనా తలకాయ బోటి ఫ్యాన్స్ ఉంటే మాత్రం ట్రై చేయండి.
ఐటమ్స్ బాగుంటాయి, ట్రై చేయండి,
అండ్ మిగతా ఐటమ్స్ నేను చెప్పాను కదా, చాలా బాగున్నాయి. ఇంకా మీకు ఇప్పుడు లంచ్ లో చేసిన ఐటమ్ ప్రైజెస్ అయితే నేను లాస్ట్ లో మీకు చెప్తాను.
బాగుంది.
But thank you so much bro.
Okay sir,
ఇదే ప్రైస్, ఇదే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తూ టేస్ట్ మాత్రం తగ్గకుండా చూసుకోండి చాలు.
టేస్ట్ మరి తగ్గ సార్, ఇదే టేస్ట్ మీద ఇదే ఇనిమైన మన పబ్లిక్ కూడా చేసి ఇచ్చేస్తాం.
ఓకేనా? Thank you.
Okay, super, thank you, thank you so much.
Okay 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 sir.
So guys, ఇంకా ప్రైస్ విషయంలోకి వస్తే తందూరి చికెన్ ఒక leg joint one ten rupees, chilli chicken three hundred rupees, అది మనకి తలకాయ బోటి ఇచ్చారు కదా అది వచ్చేసరికి one fifty rupees, chicken roast three hundred rupees, biryani two forty rupees, naan thirty and last లో ఇచ్చిన డిజర్ట్ థర్టీ రూపీస్. పర్లేదు, ఈ ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. ఓవరాల్ గా మనకి ఒక Highway రెస్టారెంట్ కి ఉండాల్సిన దానికంటే రీజనబుల్ గానే ఉంది. ఆ టిఫిన్స్ మాత్రం అబ్బో మరి ఇంకా చెప్పాలంటే అది ఇంకా బడ్జెట్ లో ఉంది. ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. మెయిన్ థింగ్ ఏంటంటే హైవేలో మనకి టేస్టీ ఫుడ్ అంటే ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది ఎతుక్కోవాలి. చాలా కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి మంచి టేస్ట్ ఇచ్చేవి. ఇక్కడ నేను చాలా మంది చెప్పారని ట్రై చేశాను. సో ఈ ఏరియాలోని ఈ సంగీత దాబా అనేది కొద్దిగా బాగా నోన్ నేమ్ అన్నమాట, చాలా మంది జనాలు వస్తారు. ఇంకా ఇటువైపు ఏమైనా ప్లేసెస్ ఉంటే మీకు తెలిసినవి ఉంటే మంచివి కింద సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చినప్పుడు పక్కాగా ట్రై చేస్తాను. ఇప్పుడైతే తినేసాం, ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మనం వైజాగ్ అయితే వెళ్ళిపోవాలి. అదనమాట సంగతి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.